నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
రామాయంపేట మున్సిపాలిటీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అమ్మ మాట అంగన్వాడీ బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్లు 15వ సెంటర్ శోభారాణి, 11వ సెంటర్ పద్మ, 6వ సెంటర్ ఎస్ పద్మలు మాట్లాడుతూ 3 నుండి 5 సంవత్సరాల లోపు బడీడు పిల్లలందరినీ అంగన్వాడీలో చేర్పించే విధంగా తాము పట్టణంలో ఇంటింటికి తిరిగి బడీడు పిల్లలను తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేపట్టినట్లు వారు తెలిపారు. ఈ వినూత్న కార్యక్రమం ద్వారా ఈ నెల 15 నుండి 20 వరకు పట్టణంలోని పిల్లలను తీసుకొస్తామని వారు పేర్కొన్నారు. అంగన్వాడీ బడిబాట కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని పట్టణంలో ఉన్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ పిల్లలను బడికి పంపించే విధంగా కృషి చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీల టీచర్లు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ మాట అంగన్వాడి బాట ప్రోగ్రాము మొన్న 18 డేటు సీఎం చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలోని అమ్మ మాట అంగన్వాడి బాట కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సెంటర్లో 3 సంవత్సరాల పిల్లల్ని ప్రీ స్కూల్కి తీసుకోవాలని
అంగన్వాడీ బాట అనే కార్యక్రమాన్ని ఈరోజు జరిపాము మేము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్న పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో తీసుకు వెళ్ళి వేస్తున్నారు. అలా కాకుండా మా అంగన్వాడీలో 2+ అండ్ 3+ పిల్లల్ని ఆటపాటలతో విద్య నేర్పిస్తామని మేము ఈ బడిబాట కార్యక్రమాన్ని చేశాం.
అంగన్వాడీ ఇది 15వ సెంటర్లో మా బాబు చాలా తక్కువ వెయిట్ ఉండే. ఇప్పుడు అంగన్వాడీకి వచ్చినప్పటి నుంచి, బాలామృతం పెట్టినప్పటి నుంచి వెయిట్ మంచిగా వస్తున్నాడు. బాలామృతం ప్లస్ ఇది మా పాప కూడా చాలా తక్కువ ఉండే. ఆమె ఇక్కడికి వచ్చిన నుంచి చాలా వెయిట్ పెరిగింది. మంచిగా అనిపిస్తుంది మాకు అంగన్వాడీకి వచ్చినప్పటి నుంచి. ఫుడ్ కూడా చాలా బాగుంది పిల్లలకి, ఏం ప్రాబ్లం లేదు, చాలా మంచిగా అనిపిస్తుంది పిల్లలు అంగన్వాడీకి వచ్చినప్పటి నుంచి.